నవరసంబులు నాట్యమాడగా చివురు పలుకుల చెవుల విందుగా కవితలల్లిన క్రాంత హృదయుల గారవింపవే చెల్లెలా. నవరసంబులు నాట్యమాడగా చివురు పలుకుల చెవుల విందుగా కవితలల్లిన క్రాంత హృదయుల గారవింపవే చెల్లెలా. ఇప్పుడు చివరి పాదంలోనే యొక్క పద్య పాదాన్ని మొదటగా చెప్పుకోవాలి. ఓ చెల్లెలా, నవరసంబులు అంటే ఎన్ని? తొమ్మిది రసములు. తొమ్మిది రసములు ఎలా ఉండాలంట? మనం నాట్యం ఆడగా అంటే నాట్యము ప్లస్ ఆడగా, నాట్యం ఆడేలాగా మన నాట్యం ఆడేలాగా మనము ఏదైనా ఒక నాట్యాన్ని డ్యాన్స్ని చేసినప్పుడు మన యొక్క ముఖములో ఆ తొమ్మిది రసాలు అభినయిస్తూ చేసేలాగా ఈ యొక్క చివురు పలుకులు అంటే మెత్తనైన మాటలు, చక్కని మాటలు ఎలా ఉండాలంట? చెవులకు ఇందుగా ఉండాలంట. చెవులకి ఇనసొంపుగా, చెవులకి ఇనసొంపుగాను ఇష్టమైనదిగాను ఉండాలని ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా కవితలు అల్లిన, కవితలు ప్లస్ అల్లిన కవిత్వాన్ని గూర్చిన మాటలు ఎలా ఉండాలంట? కాంత హృదయులు, మనోహరమైన మనసులు గలవారై కవులు, కవులను అంటే ఈ కవితలు అల్లేది ఎవరు? కవులు. కాబట్టి వాళ్ళ క్రాంత హృదయులు అంటే మనోహరమైన హృదయాలు గలవారే గొప్పవారు అని అర్థము, ఘనములు అని కూడా అర్థము. అలాంటి కవితలు అల్లిన వారిని మనం ఏం చేయాలి? గౌరవింపంటే గౌరవించాలి చెల్లెలా అని ఇక్కడ ఈ యొక్క పద్యభావము. ఓకేనా పిల్లలు, అర్థమైంది కదా? ఓ చెల్లెలా, నవరసాలతో నిండిన తేట తెలుగు మాటలతో చెవులకు ఆనందాన్ని కలిగించే కవిత్వాన్ని చెప్పిన ప్రగతిశీల కవులను మనం గౌరవించాలని ఈ యొక్క పద్యభావము. అదేవిధంగా చూడండి సెకండ్ది, దేశ గర్వము దీప్తి చెందగా దేశ చరితము తేజరిల్లగా దేశమరసిన ధీర పురుషుల తెలిసి పాడర తమ్ముడా. దేశ గర్వము దీప్తి చెందగా దేశ చరితము తేజరిల్లగా దేశమరసిన ధీర పురుషుల తెలిసి పాడర తమ్ముడా. ఓ తమ్ముడా, ఏం చేయాలంట? దేశము యొక్క గర్వం అంటే గౌరవము, గొప్పతనము, దీప్తి అంటే ప్రకాశించేటట్లు అని అర్థము. దేశం యొక్క గర్వము గొప్పతనము ఏ విధంగా చేయాలంట? ప్రకాశింపి ప్రకాశించేలాగా చేయాలంట. అదేవిధంగా దేశ చరిత్ర అంటే దేశం యొక్క చరిత్ర. ఇదే సమాసము యొక్క వచ్చింది కాబట్టి షష్ఠీ విభక్తి వచ్చింది కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసము అని అర్థము. దేశం యొక్క చరితము తేజరిల్లగా అన్న కూడా ప్రకాశించడం అని అర్థము. దేశ చరిత్రము కూడా దేశం యొక్క చరిత్రము ఏం చేయాలంట? ప్రకాశించేలాగా చేయాలి అని అర్థం. దేశం అరసిన అంటే ఏంటది మరి? దేశము ప్లస్ అరసిన, దేశం అరసిన అంటే దేశ భారతదేశాన్ని కాపాడిన ధీర పురుషులు, వీర పురుషుల గురించి తెలుసుకొని వాళ్ళ గురించి గొప్పగా మనం పాడుకోవాలి అని ఈ యొక్క పద్యభావము. మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఓ తమ్ముడా, దేశ గౌరవం ప్రకాశించేటట్లుగా, దేశ చరిత్ర విస్తరించేటట్లుగా దేశాన్ని కాపాడిన వీర పురుషులను గురించి తెలుసుకొని పాడాలి అని ఈ యొక్క పద్యభావము. అర్థమైంది కదా? నెక్స్ట్ చూడండి. పాండవేయుల పదును కత్తులు మండి మెరసిన మైతరణ కథ. పాండవేయుల పదును కత్తులు మండి మెరసిన మైతరణ కథ. కండగల చిక్కని తెలుంగులు కలసి పాడవే చెల్లెలా. కండగల చిక్కని తెలుంగులు కలసి పాడవే చెల్లెలా. పాండవేయుల పదును కత్తులు మండి మెరిసిన మైతరణ కథ. కండగల చిక్కని తెలుంగుల కలసి పాడవే చెల్లెల. ఓ చెల్లెలా, ఏమైతుందంట? పాండవేయులు అంటే ఎవరు? పాండవుల యొక్క పదును కత్తులు, పదునైన కత్తులు, మండి అంటే మండుతూ, మెరసిన ఏ విధంగా ఉన్నాయంట? కత్తి ఎలా ఉంటుంది? షార్ప్గా ఉంటుంది కదా, అలాగా ప్రకాశించేలాగా ఆ కత్తులు ఉన్నాయంట. మహిత అంటే గొప్పదైన అర్థము. మహిత అంటే గొప్పదైన అని అర్థము. రణకథ అంటే కురుక్షేత్రం కథను గురించి. రణకథ అంటే కురుక్షేత్రం యొక్క కథను గురించి అనమాట. కండగల దృఢమైన స్థిరమైన చక్కని తెలుగు పదాలతో తెలుగువారితో కలిసి చక్కని తెలుగువారితో కలిసి పాడుకోవాలి చెల్లెలని ఈ యొక్క పద్యభావము అని అర్థము. మళ్ళీ ఒకసారి వినండి. ఓ చెల్లెల, పాండవుల కత్తుల పదునుతో తలతలలాడిన కురుక్షేత్ర యుద్ధాన్ని గురించి దృఢమైన తెలుగువారితో కలిసి పాడుకోవాలి. ఈ కురుక్షేత్ర యుద్ధాన్ని చేసింది ఎవరు? పాండవులు, కౌరవులు. అందుకనే వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకోవాలని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకో పద్యం చూడండి, కనిపిస్తుందా? లోకమంతకు కాక పెట్టిన కాకతీయుల కథన పాండితి, చీకిపోవని సేవ పదముల చేర్చి పాడర తమ్ముడా. లోకమంతకు కాక పెట్టిన కాకతీయుల కథన పాండితి, చీకిపోవని సేవ సీకిపోవని చేవ పదముల చేర్చి పాడర తమ్ముడా. లోకమంతకు కాకపెట్టిన కాకతీయుల కథన పాండితి, చీకిపోవని చేవ పదముల చేర్చి పాడరా తమ్ముడా. ఓ తమ్ముడా, ఏం చెప్తుందంటే ఇక్కడ, ఓ తమ్ముడా, మరి ప్రపంచాన్ని వేడెక్కించిన, అంటే ప్రపంచంలో మన రాజ్యాన్ని పూర్వకాలం రాజులు పరిపాలించింది బాగా ఎవరు పరిపాలించారంటే కాకతీయులు అని చెప్పుకోవాలి మనం. అలాంటి కాకతీయుల రాజుల యుద్ధ నైపుణ్యాన్ని గురించి కలకాలం నిలిచే మాటలతోటి మనకి మనం గొప్పగా చెప్పుకోవాలి. రాణి రుద్రమదేవి ఏ విధంగా రాజ్యాన్ని పరిపాలించిందో మీ అందరికి తెలుసు కదా. తను మగవేషంలో వెళ్ళి కాకతీయుల రాజ్యంలో రా ఈ వీధులలో తిరుగుతూ ప్రజల యొక్క సమస్యలను తనే వెళ్ళి తెలుసుకొని వారి యొక్క సమస్యలకు పరిష్కారం చెప్పిందనమాట. ఎవరైనా రాజు దగ్గరికి ప్రజలు వస్తారా, ప్రజల దగ్గరికి రాజు వెళ్తారా? రాజు దగ్గరికే ప్రజలు వస్తారు. కానీ ఇక్కడ ఆ రాణి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలను తెలుసుకొని వాళ్ళకి సొల్యూషన్ చెప్పిందనమాట. ఈ విధంగా కాకతీయుల పరిపాలన ఉంది కాబట్టి వాళ్ళ గురించి మనం గొప్పగా చెప్పుకోవాలని ఈ యొక్క పద్యభావము. అదేవిధంగా లాస్ట్ పద్యం చూడండి. తుంగభద్ర భంగములతో పొంగి నింగిని పొడిచి త్రుల్లి, తుంగభద్ర భంగములతో పొంగి నింగిని పొడిచి త్రుల్లి, భంగపడని తెలుగునాథుల పాట పాడవే చెల్లెలా, భంగపడని తెలుగునాథుల పాట పాడవే చెల్లెలా. అంటే ఈ యొక్క పద్యభావం ఏంటంటే, ఓ చెల్లెలా, తుంగభద్ర నది అందలి, తుంగభద్ర నది తెలుసు కదా మనకి, భంగములతో అంటే నదిలో కానీ సముద్రంలో కానీ అలలు వస్తాయన్నమాట. అలాంటి అలలతో పొంగి ఉప్పొంగి నింగిని ఆకాశాన్ని పొడిచి, మనకి నది ఇటువైపు నుంచి ఒడ్డు నుంచి ఆ చివరికి చూస్తే నది కానీ సముద్రం కానీ ఎలా ఉంటుంది, ఆకాశమును ఆ నది అంటుకొని ఉన్నట్లుగా ఉంటుంది. ఆ విధంగా నింగిని ఆకాశాన్ని అంటుకొని ఉన్నట్లుగా ఉండే ఆ పిడికిలితో కొట్టి, త్రుళ్ళి అంటే గర్వించి, పొడిచి అంటే పిడికిలితో కొట్టి అని అర్థము. భంగపడని ఓటమిని పొందని ధైర్యం గల తెలుగు రాజుల గురించి అదేవిధంగా ఉదాహరణకి శ్రీకృష్ణదేవరాయలు మన తెలుగుని తెలుగుకి చక్కగా తెలుగు రాజులను పోషించారు. అలాంటి రాజుల గురించి మనం గొప్పగా చెప్పుకోవాలి. అదేవిధంగా తిక్కయ్య, నన్నయ్య నన్నయ్య ఎర్రన్న, ఇలా శ్రీనాథుడు, చాలామంది తెలుగు కవులను పోషించిన మన తెలుగు కవుల గురించి మన దేశంలో పుట్టినందుకు మనం చక్కగా గర్వంగా పాడుకోవాలి అని చెప్తుండు. మళ్ళీ ఒకసారి చూడండి. ఓ చెల్లెల, తుంగభద్రా నది అలలతో పాటుగా పొంగి ఆకాశాన్నంటిన చెక్కు చెదరని ధైర్యం గల తెలుగు రాజుల చరిత్రలను గానం చేయాలని ఈ యొక్క పద్యభావం. అర్థమైందా పిల్లలు? అర్థమైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thank you for watching.